అమ్మా ఇటు వచ్చేయండి అమ్మా, అందరూ ఇటు వచ్చేయండి అమ్మా. అమ్మా
కింద పెద్ద ఉంది చూడు.
అమ్మా అందరూ ఇటు వచ్చేయండి అమ్మా. నువ్వు కూడా వచ్చేయమ్మా, నువ్వు కూడా వచ్చేయండి అమ్మా. వాళ్ళందరూ వచ్చేయండి వెనక్కి,
ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా.
అందరూ ఇటు వచ్చేయండి అమ్మా. అమ్మా వెళ్ళమ్మా, వెనక్కి వచ్చేయండి. అదే ఒక నిమిషం ఉండండి. సైడ్ వేయండి అమ్మా,
అన్న అన్న కొంచెం జోహార్ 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 జోహార్.
సైడ్ వేయండి అమ్మా, సైడ్ వేయండి.
అట్రా అట్రా ఒక నిమిషం.
బాగా పైకి బాండి, పైకి బా. మా జరగమ్మా.
ఆ, లేదు లేదు, కూర్చో కూర్చోండి కూర్చోండి.
కూర్చో కూర్చో కూర్చో. నువ్వు బాగా స్వామి రాయా.
అది వస్తారు.
ఎవరు బాగా
భాష ఇప్పుడు ఆ, ఇప్పుడు పెట్టాను చూడు సింగల్. అదే దాంట్లో కలిపి ఉండేది ఇంకోటి ఉంది ఫోటో, కలర్ షర్ట్ వేసుకున్నాడు చూడు, అదే కదా. వచ్చున్నారు మనుషులు వచ్చున్నారు.
A great honor for our father.
నాన్న గురించి దేశం మొత్తం
Yes. Not he died, he was gunned down. He was gunned down miscreants.
మా మీరు అటు పోండి, ఎందుకు ఈడ పండి, ఏముంది ఆడ పండి రా బా. ఆడ
కొంచెం చూసి ఇటు వస్తుండండి, ఎవరైనా అధికారులు కూడా వస్తుంటారు, మన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు ఇంక వచ్చేవాళ్ళు.
పోండి, ఆడ కూర్చోండి, అన్ని తెస్తాం కొద్దిగా ఆగి అన్ని తీసుకొస్తాం.
బాబు సార్, బాబు
పాప లోపల సార్.
పాప లోపల.
వేస్తాం ఆ గోడ మీద.
వస్తాడనుకోలేదు. నాకు అసలు జానీ సినిమా చూసి మిస్సెస్ తీసేసాను వచ్చి. నేను ఇంకా పెట్టలేదని చెప్పాను. అట్లాంటిది ఇట్లాంటి సిచ్యువేషన్లో ఆయన్ని చూస్తామనుకోలేదు అసలు. జోకర్లో అసలు. మన ఇంట్లో వస్తుందా?
అవి ఎయిర్ లిఫ్టింగ్ తప్ప వెహికల్స్ కూడా రావు. ఓన్లీ హెలికాప్టర్ అంటే
కానీ అడిగారంట సార్.
మే ఆ, వాళ్ళు ఎట్లా వచ్చినారు అంటే నేను చెప్పేది మళ్ళీ వీళ్ళని తీసుకురావడానికి సపోజ్ ఎంత ప్రాణం ఉన్నా కాపాడలేరు, ఎందుకంటే వెహికల్స్.
చాలా దూరం, టూ అండ్ హాఫ్ అవర్స్ పోనీలోనే.
అందరు వెళ్ళారు సార్, నా ఫ్రెండ్స్ అందుకే వెళ్ళాను, లేకపోతే వెళ్ళండి.
వచ్చినాము, ఎందుకు మీ ఇష్టం. వాళ్ళు అడిగారండి సార్, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం అని.
కానీ మేము ఆన్సర్ చేయలేదు. హిందువా హిందువే ముస్లిమే అలా అడుగుతున్నారు, మేమేం ఆన్సర్ చేయలేము.
ఈవెన్ ముస్లిం అన్న అదేమన్నారు దత్తు,
కల్మా ఇప్పుడు సపోజ్ నేను బై మిస్టేక్ ముస్లిం అని చెప్పాను అనుకోండి, నా ప్రాణం కాపాడుకోవచ్చు. కల్మానా కల్మి ఏదో చెప్పమని అడుగుతున్నారు, మనకు తెలియదు కదా.
ఎక్కువ మంది ఉన్నారు.
ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ పైన
అది బ్యాచ్లు బ్యాచ్లకు పంపిస్తారండి సార్. ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇస్తారంట. ఒక బ్యాచ్ వచ్చేస్తే ఇంకో బ్యాచ్ అని. సో వీళ్ళ బ్యాచ్ ఫోర్ హండ్రెడ్ ఎక్సెస్ పంపి, అంటే వాళ్ళు వెల్ ప్లాన్డ్ సివిలియన్స్లో కలిపిపోయి ఎక్సెస్ పీపుల్ని పంపించారు. అనుకున్న దానికంటే అందరినీ, అంటే కిందే ఎక్కడో ప్లాన్ జరిగింది వాళ్ళు.
నాకు అర్థం కావాలి, కెమెరామెన్స్ చేస్తున్నారా, అక్కడ అమ్మే వాళ్ళు వాళ్ళలో ఉన్నారా, గుర్రాలు ఎక్కించి తీసుకెళ్లే వాళ్ళు అక్కడ తీసుకెళ్తారు.
అన్నా
They mixed with civilians, so
అన్నా.
పరిగెత్తుంటే కాలో చెయ్యో కాల్చేవాళ్ళు, పరిగెత్తద్దు పడుకోండి పడుకోండి అని మిస్టేక్.
they well planned, well planned.
అంటే డిస్కస్ చేస్తూ యూజ్ చేశారా
కాదు సార్,
అసలు ఎవరిని డిస్కస్?
డిస్కషన్ అంటే ఎట్లా చేస్తున్నారంటే, ఇప్పుడు లంచ్ తింటున్నారు వీళ్ళు, పిల్లలది మా ఇద్దరిది త్వరగా అయిపోయింది, వీళ్ళు కొంచెం తింటున్నారు. తినేవాళ్ళు షార్ట్ వినగానే వీళ్ళు రన్ చేస్తుంటే ఎక్కడికి రన్ చేస్తున్నారు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు ఎక్కడికి వెళ్ళవల్ల కూర్చోండి, అది జస్ట్ కాశ్మీర్ సెలబ్రేషన్ అని చెప్పి కూర్చో అంటే కౌంట్ పెరిగిపోతుంది కదా, వచ్చి టక్ అందరినీ కాల్ చేయొచ్చు కదా.
అది మిస్లీడ్ చేస్తారు.
హోటల్ అతను తిట్టి పంపించేసారు. వీళ్ళకి మాకు ఒక ట్వంటీ ఫీట్ డిస్టెన్స్ ఉంది. సో మేము రన్ చేసి లేకపోయేసరికి కాల్పులు స్టార్ట్.
నువ్వు నాన్న సెకండ్ ఇంటర్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, ఫెయిల్ అయ్యాను, ఎగ్జామ్స్ అయిపోయింది.
మాది C B S E board, so twelfth exams అయిపోయి కేసెట్ కూడా అయిపోయి, ఇక్కడ ఎంసెట్ లాగా అయిపోయింది.
okay, మరి ఎగ్జామ్స్ అయిపోయి అవును, డైరెక్ట్ ఎక్కడికైనా ఇంకెక్కడికైనా పోయి ఆడికి వచ్చాడు.
లేదు సార్, ఫస్ట్ అది ఫైవ్ డేస్ ట్రిప్ సార్. ఎవరైనా కాశ్మీర్ అంటే ఫైవ్ డేస్ వెళ్తారు. శ్రీనగర్, పెహల్గామ్, గుల్మర్గ్, సోనామర్గ్, ఇంకొకటి ఏమో ఉంది. అట్లా ఫైవ్ డేస్ వెళ్ళి వచ్చేసాం.
ఏదో న్యాచురల్ కెలామిటీలో చనిపోతే అదొక మా మా కర్మ అనుకుంటాము.
అవును, ఇది యావత్ భారతదేశాన్ని
ఎవరో ఎవరో చేసిన.
ఆమె జీవితంలో ఒక దురదృష్టమైన సంఘటన కళ్ళ ముందు.
మా జీవితమే ఇంక లేదు కదా సార్, తప్పులో.
ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని అందిస్తున్నాం. నిజంగా ఒక దురదృష్టం, ఆ అబ్బాయి ఎదిగిన తర్వాత ఆ కుటుంబంతో పాటు తన అత్తమామల మా అందరూ కూడా బంధువులందరినీ కూడా ఒక స్థాయికి తీసుకొచ్చి ఈరోజు అందరికీ ఉదారం. ఆ కుటుంబంలో ఒకే ఒక మగ పిల్లవాడు, వాళ్ళకున్నటువంటి అందరి బంధువుల్లో గల ఏకైక వ్యక్తి అబ్బాయి, అందరి వాడిగా మిగిలిపోయాడు. ఈరోజు అతను అమరుడయ్యాడు. నిజంగా మాకు కావలి చాలా దురదృష్టం, ఒక మంచి వ్యక్తిని కోల్ కోల్పోయింది, ఒక పేదింటి బిడ్డని కోల్పోయింది, పేదింటిలో ఉన్నతమైన విలువలతో కలిగినటువంటి ఒక వ్యక్తిని మేము ఈరోజు కోల్పోయాం. అటువంటి వ్యక్తిని తీసుకురాలేకపోయినప్పటికీ కూడా ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని, తప్పకుండా మా సహాయ సహకారాలు, ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు తప్పకుండా అందించే దాంట్లో నేను కూడా వ్యక్తిగతంగా కూడా సపోర్టుగా ఉంటానని ఆ కుటుంబానికి మా తెలపడం కూడా జరిగింది. ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితిలో ఆ అమ్మాయి కామాక్షి, వాళ్ళ భార్య కామాక్షి కళ్ళ ముందు భర్తను కోల్పోయినప్పుడు అది విదారకమైనటువంటి సిచ్యువేషన్, అనుభవించిన వ్యక్తులకే తెలుస్తుంది. ఈరోజు వాళ్ళిద్దరు బిడ్డల కళ్ళ ముందే ఇరవై మీటర్ల దూరంలో తనను కాలుస్తున్నప్పుడు బిడ్డలు ఇద్దరు చూసిన చూపులతో ఇప్పటి వరకు కూడా ఆ బిడ్డలు ఎవరిని చూసినా, కొత్త వ్యక్తులను చూసినా చలించేటువంటి పరిస్థితులు ఆ బిడ్డలు ఉన్నారంటే ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితిని వాళ్ళు అనుభవించారు. వాళ్ళు చెప్పే మాటల్లో చుట్టుపక్కల ఎక్కడా కూడా మిలిటరీ దళాలు లేవు, చెప్పుకోవడానికి ఎవరు మనుషులు లేరు. మనిషిని బాడీని తీసుకొని ఎక్కడికైనా హాస్పిటల్ తీసుకుపోవడానికి కూడా మాకు ఏ పరిస్థితులు లేని ఒక దయనీయమైనటువంటి పరిస్థితిని మేము ఎదురు చూసామని ఆ బిడ్డలు ఏడుస్తుంటే నిజంగా కళ్ళ మీద నీళ్లు రా వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు ఉందంటే, ఈ సందర్భంగా ఈ దేశ ప్రధానికి మేమందరం మాటిస్తున్నాం, ప్రతి ఒక్క ఇండియన్ పౌరుడు ఈరోజు దేశానికి మద్దతు ఇవ్వాలి. రాజకీయాలు పక్కన పెట్టాలి, కులాలు మతాలు వర్గాలు అన్నీ పక్కన పెట్టి ఈ దేశం ఒకటే, ఈ దేశం మీద ప్రేమను పెంచుకోవాలి, ఈ దేశం కోసం ఎంత త్యాగానికైనా మనం సిద్ధపడాలి. ఈ దేశాన్ని ఇరవై ఏడు మంది చనిపోయిన అమరులైనటువంటి వాళ్ళకి ప్రతీకారంగా కొన్ని వందల మంది టెర్రరిస్టులను చంపిన రోజే వాళ్ళకి రక్త తర్పణానికి న్యాయం జరిగినట్టు ఉంటుందని ఈ సందర్భంగా మేము దేశ ప్రధానికి కూడా మేమందరం మీ అనుకున్నాం, మీరు తప్పకుండా ఏ నిర్ణయం తీసుకున్నా ఈ దేశ ప్రజలు మీకు మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ, ఆ నిజంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, ఆ కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని కూడా మాటిస్తూ, ప్రభుత్వం తరఫున వచ్చేటువంటి ప్రతినిధులతో అనేక వాళ్ళతో సంప్రదించిన తర్వాత మిగతా కార్యాచరణ కూడా తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
Somisetti Madhusudan Rao, Johar Somisetti Madhusudan Rao, Johar Somisetti Madhusudan Rao.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.